లక్ష్మి గారు, ఇప్పుడు జనరల్గా గణపతి మండపాలు ప్రతి వీధిలో, ప్రతి అపార్ట్మెంట్లో, నన్ను అడిగితే వీధికొకటి, సందుకొకటి ఇంకా అలా వినాయక మండపాలు వెలుస్తున్నాయి. అంతవరకు బాగానే ఉందండి, మన మతం మీద మనకు గౌరవం ఉండాలి. కానీ అక్కడ పాడే పాటలు కానీ, అక్కడ పెట్టే పాటలు కానీ, చేసే డ్యాన్సులు కానీ, అవి దేవుడు ఏది హర్షిస్తాడో తెలియదు కానీ రోజు రోజుకి వికృతంగా మారిపోతున్నాయండి. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అది మండపాలు పెట్టడం సంతోషమే, ఎందుకంటే ఎక్కడో పూర్వం ఎక్కడో ఒక చోట ఉండేది, అది దూరం వెళ్ళాలంటే వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళేవాళ్ళు, వెళ్ళలేనటువంటి వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అలా కాకుండా ఎవరి అపార్ట్మెంట్లో వాళ్ళు పెట్టుకుంటున్నారు, ఎవరి వీధుల్లో వాళ్ళు పెట్టుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
మన ధర్మం పైన ఇంకా కొంచెం ప్రచారం జరుగుతుంది అనుకోవచ్చు, ధర్మాన్ని కాపాడే పరిస్థితిలో ఉందని అందుకు మనం సంతోషించాలి, అందులో అనుమానం లేదు.
ఉమ్. ఉమ్.
అయితే అక్కడ పూజ చేసే వరకు బాగుంది, ఆ తర్వాత ఏం చేస్తున్నారు, అక్కడే నుంచొని ఆ స్వామి ముందరే నుంచొని డాన్సులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నిజంగా ఇవాళ పొద్దున్న నాకు ఎవరో పంపిస్తే ఆ డాన్స్ చూస్తే చాలా బాధ కలిగింది. అసలు ఏమిటిది, ఈ మనం ఎక్కడున్నాము, మన ధర్మం గురించి మనం ఆలోచిస్తూ ధర్మం గురించి కాపాడే ప్రయత్నంలో ఉంటూ మళ్ళీ మనం ఏం చేస్తున్నాము, పక్కనే చేయకూడని పనులను అన్నిటిని కూడాను చేస్తున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరైతే ఉంటారో పిల్లలు, వాళ్ళకి తెలిసి తెలియని వయసు కాబట్టి పక్కనున్నటువంటి పెద్దవాళ్ళు కొంచెం వాళ్ళకి బోధపరిచే ప్రయత్నం చేయాలన్నది నా అభిప్రాయం.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు కూడా భగవంతుడి దగ్గర అలాంటి వికృత చేష్టలు చేయకూడదు.
ఉమ్.
మరి ఒక్క మాట చెప్తాను నేను, మన కథ ఉంది, వినాయక చవితి కథ.
ఉమ్.
ఆ కథలో చంద్రుడు ఆయన గణపతి వచ్చి ఆ ప్రదక్షిణం చేసి తల్లిదండ్రులకి ఆ తర్వాత వంగి నమస్కారం చేద్దాము అనుకుంటున్న తరుణంలో ఆయన పొట్టలో నుంచి అన్నీ కూడా వంగలేక, గుజ్జు రూపం కాబట్టి వంగలేక ఆయన పొట్టలో ఉన్నవన్నీ కూడా కింద పడిపోతే పకపకా నవ్వినటువంటి చంద్రుణ్ణి చూసి ఆ తల్లి ఎంత బాధపడింది, బాధపడిందా లేదా?
చూసి ఆ. ఉమ్. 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 అవునండి.
మరి అటువంటిది ఆ తల్లి బాధపడుతుంది, వినాయకుడు బాధపడతాడా లేదా చెప్పండి ఒక్కసారి మనం ఆలోచిస్తే.
ఉమ్.
ఏమిటి నాకు ఇట్లా ప్రత్యేకంగా పూజలు చేస్తున్నారు, చేస్తూ మళ్ళీ ఇటువంటి చేష్టలు చేస్తున్నారంటే చక్కటి డప్పులు, వాయిద్యాలు, సాంప్రదాయమైనటువంటి నృత్యాలు, సంగీతాలు ఇవన్నీ చాలా ఉన్నాయి కదా, అటువంటివి పెట్టచ్చు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ డీజేలు ఇవి, ఈ డీజేలు పెట్టడం కూడా ఏంటండి, ఎంతమంది చచ్చిపోతున్నారు, వార్తల్లో చూపిస్తున్నారు, ఎంతమంది అండి ఎగిరి ఎగిరి పడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు అడగచ్చు, ఏమండి మ్యూజిక్ థెరపీ అనేటటువంటిది ఉంది కదా, సౌండ్ థెరపీ, మ్యూజిక్ థెరపీగా సౌండ్ థెరపీ అని, అది కూడా ఇప్పుడు ఒకళ్ళకి ఉదాహరణకు నేను చెప్తానమ్మా, అంటే దానికి దీనికి సంబంధం లేదు, కానీ ఎవరో ఒకళ్ళకి కొంచెము మానసిక స్థితి బాగలేదు, బాగున్నప్పుడు వాళ్ళకి ఏదో కరెంటు షాక్ లాంటిది పెడతారు, పెడతారా?
ఉమ్. ఉమ్. అది కొంతవరకు అండి, అది ఇంతంత స ఉమ్. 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 అవునండి.
అది ఎంతవరకు పెడతారు? ఒక లిమిట్ వరకు పెడతారు. ఎందుకు?
ఉమ్.
వాళ్ళని మామూలుగా చేయటం కోసం.
ఉమ్.
అంతకంటే ఎక్కువ పెడితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది?
అవునండి.
అదేవిధంగా ఈ డీజేలు అనేటి, అసలు డీజేలు పెట్టడం ఏంటండి, చక్కటి సంగీతాలు ఉన్నాయి, అవన్నీ మనవా?
ఉమ్. ఉమ్.
సంస్కృతి సంప్రదాయాలు మనవి లేవా?
ఉమ్.
మనం ఉన్నాయి కదా. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడే ప్రయత్నం మనం చేయాలి. కానీ పక్కింటిలో జరిగేటటువంటి పక్క దేశాల్లో మనకెందుకమ్మా?
ఉమ్.
మన సంప్రదాయం పేరుతో మనం జరుపుకుంటున్నటువంటిది ఇది కదా.
ఉమ్.
మళ్ళా పోయి దీన్ని తీసుకొచ్చి దాంట్లో మిక్స్ చేయటం ఎలా ఉంటుందండి? పాలల్లో ఉప్పేసినట్టుగా ఉంటుంది.
ఒకటి చి- పెట్టడమే తప్పంటే అది కూడా హై డెసిబల్స్ ఆఫ్ సౌండ్. అది ఉమ్.
ఆ సౌండ్, ఆ సౌండ్లకు ఎంతమంది దానికి చనిపోవటం, హార్ట్ అటాకులు రావటం, ఇవన్నీ చూస్తుంటే హృదయ విదారకంగా లేదా? చాలా బాధ కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ వాడుతున్న, ఇప్పుడు ఎవరండి గవర్నమెంట్ అంటే ప్రతి వాళ్ళు వెళ్ళి ఇదంతా గవర్నమెంట్ చేయాలండి అంటారు. గవర్నమెంట్ అంటే ఎవరండి? వాటిలో మనం భాగస్థులం కాదా? మనం భాగస్వామ్యులం కాదా? మనం ఒక నాయకుడిని ఎన్నుకున్నాము, ఒక నాయకురాల్ని ఎన్నుకున్నాము. ఎందుకు ఎన్నుకున్నాము? మన ప్రతినిధిగా అక్కడ చేయవలసిన పనుల కోసం ఎన్నుకున్నాము. అంటే మనం కూడా బాధ్యత ఉంది, కేవలం వాళ్ళ మీద రుద్దేయటమే కాదు. వాళ్ళు ఎంతవరకు చేస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తున్నారు, న్యాయ వ్యవస్థ వాళ్ళు చేసేటటువంటిది వారు చేస్తున్నారు, మంత్రులు చేసేటటువంటిది వారు చేస్తున్నారు. వారు ఎంతవరకు ఇప్పుడు ఒక సచివాలయంలో కూర్చొని మంత్రి గారు మాట్లాడతారు, అంటే మీ ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చి రాజకుమార్ గారి ఇంటికి వచ్చి ఇంకోళ్ళ ఇంటికి వచ్చి ఇంకోళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడలేరండి? మాట్లాడగలుగుతారా? మాట్లాడలేరు కదా. కాబట్టి మనం వీటిని దృష్టిలో పెట్టుకోవాలి. ఇదంతా మనదే బాధ్యత అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. నూటికి వెయ్యి శాతం కూడాను మనం తెలుసుకోవాలి. పక్కన వాళ్ళందరికీ కూడా చెప్పాలి. ఎప్పుడైతే డీజేలు అవి జరుగుతున్నాయో వాటిలో జోలు పోనే పోకూడదు. మొన్న మా అపార్ట్మెంట్లో పెడితే ఆ మట్టి వినాయకుడిని పెట్టారు. Nimajjanam నికి వెళ్తే కుర్రవాళ్ళందరూ కూడాను చక్కగా వాళ్ళు ఆ గణపతి బప్ప మోరియా అంటూ చక్కగా వాళ్ళు భజన చేస్తూ ఎక్కిస్తూ ఉంటే ఒక ఆవిడ ఆవిడ అంటుందన్నమాట, మరి చిన్నపిల్లేం కాదు ఆవిడ, మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్న ఆవిడే. ఆవిడ అంటుంది ఏమీ బాగల డీజే లేకపోతే.
<chuckles>
ఏమనాలండి ఇప్పుడు? ఎవరిది తప్పనాలి? పిల్లలదా పెద్దలదా? ఒక్కసారి ఆలోచించండి.
హ్మ్.
ప్రత్యక్షంగా నేనే విన్నాను ఆ మాట.
హ్మ్.
నేను ఉండబట్టలేక ఇంటికి వచ్చి మా వారితో కూడా చెప్పాను, అదేంటి ఆవిడ అలా అంటుంది ఏమిటి అనేసేసి.
హ్మ్.
తప్పంటే మనదే, మనం ఎంకరేజ్ చేస్తున్నాం కదండి.
అవును. హ్మ్.
పిల్లలు వాళ్ళు ఒకవేళ కొత్తగా ఇవన్నీ కూడా చేస్తే బాగుంటుందని ఆలోచించి చేసి ఉండొచ్చు.
హ్మ్.
అలా చేయొద్దు నాన్న, అది తప్పు, మనం భగవంతుడిని అగౌరవపరిచినట్లుగా. అదే కాకుండా కా పర్యావరణాన్ని కూడా మనం పరిరక్షించాలి. కాలుష్యం అనేటటువంటిది పెరిగిపోతుంది. శబ్ద కాలుష్యం పెరగదా అండి?
హ్మ్.
పెరిగి ఒక్కసారి చెవుడొస్తే ఎవరు దిక్కు?
హ్మ్.
ప్రాణాలే పోతున్నాయి, చెవుడు దాకా కాదు. అవునా?
అవునండి.
ఎంతమంది చనిపోతున్నారండి, ఎంతమంది చనిపోతున్నారు?
హ్మ్.
కాబట్టి ఇటువంటివన్నీ కూడాను మంచిది కాదు.
హ్మ్.
కాబట్టి మన ఏదైతే ఉందో సంప్రదాయం, దాన్ని మాత్రమే మనం ముందుకు తీసుకెళ్ళాలి. అది నేటి యువతరం మీద ఇంకా ఎక్కువగా బాధ్యత ఉంది, తల్లిదండ్రుల మీద ఖచ్చితంగా ఉంది.
బాధ్యత ఉంది. తల్లిదండ్రుల మీద, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ మీద కూడా ఉంది. వాళ్ళు చెప్పాలి పిల్లలకి ఇది పద్ధతి, ఇలా చేస్తే ఇది అని. అంతేగాని వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఏం మాట్లాడకుండా కూర్చున్నాం అనుకోండి, రైటే కావాలని అనుకుంటారు వాళ్ళు.
అవునమ్మా, అవునండి. ఓహో, ఇది రైటే కావచ్చు అనుకుంటారు అనుకుంటారు వాళ్ళకి తెలియదు కదా.
హ్మ్.
ఒక తప్పు చేస్తున్నప్పుడు తప్పు అని చెప్తేనే,
హ్మ్. చెప్పాక వినలేదు అంటే ఇంక వాళ్ళ ఇష్టం అండి.
ఆ చెప్పాక వినలేదంటే బోధపరిచే విధంగా బోధపరచాలి.
ఆ! హ్మ్.
వినకుండా ఎవ్వరు పిల్లలు దాదాపుగా నాకు తెలిసి ఎవరు ఉండరు.
హ్మ్.
బోధపరిచే విధంగా బోధపరచాలి.
హ్మ్.
చెప్పే విధంగా చెప్తే ఖచ్చితంగా వింటారు.
హ్మ్.
ఒకవేళ వినలేదంటే కాదు నాన్న, ఇలా చేయటం వల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతాయి, కాబట్టి అటువంటి వద్దు, అది ఒక రకమైనటువంటి పాప పనే అని చెప్పి చెప్తే పిల్లలైనా అర్థం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఖచ్చితంగా పెద్దవాళ్ళ మీద కూడా బాధ్యత ఎక్కువ ఉంది.
హ్మ్.
ఇరవై ఐదు శాతం పిల్లల మీద ఉంటే డెబ్బై ఐదు శాతం పెద్దవాళ్ళ మీద ఉందని నా అభిప్రాయం అండి.
తల్లిదండ్రులు. అవును.